Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే 4 శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా శుభవార్తలు అని చెప్తాను. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వచ్చినాయండి. దీంతోపాటు పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఉన్నాయండి. అది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక రాష్ట్రంలో సంక్షేమ పథకాలన్నీ కూడా త్వరితగతిన తీసుకురావాలనేది చూస్తుందండి. అందుకే ఇప్పటికే మంత్రులు కూడా చాలా వరకు పథకాలపైన స్పందిస్తున్నారండి. రేషన్ కార్డులపైన స్పందిస్తూ రేషన్ కార్డులు అనేది ఇక్కడ బియ్యం తీసుకోవడానికే పరిమితం చేయాలని చెప్పేసి సంక్షేమ పథకాలకు సంబంధించి రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోకూడదని చెప్పేసి రేషన్ కార్డులు ఒక మనకి ఏటీఎం కార్డు, ఒక క్రెడిట్ కార్డు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లయితే మనకి మంత్రి గారు అయితే స్పందిస్తూ కేబినెట్ భేటీలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందంటండి. అంటే రేషన్ కార్డులు ఫ్యూచర్లో మనకి ఏ విధంగా ఉంటాయంటే ఏటీఎం కార్డు మాదిరిగా ఉంటాయండి. అంటే మనకి కార్డు అనేది దానికి చిప్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ రేషన్ ఇచ్చుకునేటప్పుడు మనం ఏంటంటే ఆ చిప్ని స్కాన్ చేసుకుని బియ్యం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా రేషన్ కార్డుని అయితే సపరేట్ చేస్తారండి. ఇక సంక్షేమ పథకాలు తీసుకోవాలంటే కనుక దానికి సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక ప్రామాణికంగా అయితే ఇప్పుడు దాకా అయితే రేషన్ కార్డు అయితే తీసుకుంటున్నారండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది ఇది. ఎందుకంటే రేషన్ కార్డు ఎవరు తీసుకుంటారంటే పేదలే తీసుకుంటారండి. ఉన్న వాళ్ళకైతే రేషన్ కార్డులు అయితే ఉండవండి. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 3 లక్షల కన్నా కిందకి ఎవరికైతే ఆదాయం ఉంటుందో వారికైతే రేషన్ కార్డుని అయితే ఇస్తుందండి, వైట్ రేషన్ కార్డుని. ఆ పైన ఎవరికైతే ఉంటుందో వారికి సంబంధించి చూసుకుంటే కనుక పింక్ కార్డుని లేదా ఎల్లో కార్డుని ఇలాగా జారీ చేస్తూ ఉంటారండి. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే కనుక రీసెంట్గా అగ్నవర్ణ పేదల్లో కూడా అగ్నవర్ణాల్లో కూడా పేదలు అయితే మనకి చాలా వరకు కనిపిస్తున్నారండి. వారు కూడా ఏంటంటే రేషన్ కార్డుని అయితే పొందైతే ఉన్నారండి. అలా అని చెప్పేసి అందరూ డబ్బున్న వాళ్ళు అయితే అని అనకూడదు, వాళ్ళ ఇన్కమ్ కూడా తక్కువగానే ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది మనకి అందరికీ సమానంగానే మంజూరు చేయడం అనేది జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే. ఇప్పుడు ఏంటంటే దాన్ని వెరిఫై చేసి మామూలుగా ఇక్కడ తనిఖీలు అయ్యి చేసి యథావిధిగా ఎవరైతే డబ్బున్న వాళ్ళు ration card, white ration card కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డులు అయితే క్యాన్సిల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. అంటే ఈసారి మనకి పింక్ కార్డు, ఎల్లో కార్డులు అలా ఏ అయితే జారీ చేశారో ఆ కార్డులు ఏమి ఇంకెవరండి, సింగిల్ కార్డు అయితే ఇస్తారండి. ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారికి సంబంధించి ఇక్కడ ఏటీఎం కార్డు మాదిరి తయారు చేసి రేషన్ కార్డు అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక సంక్షేమ పథకాలు తీసుకునే టైంలో రేషన్ కార్డు అనేది ఎట్టి పరిస్థితుల్లో ప్రామాణికంగా అయితే తీసుకోరండి. మీరు రేషన్ కార్డు జిరాక్స్ కూడా పెట్టవసరం లేదు. మీకు రేషన్ కార్డు ఉందని చెప్పేసి జస్ట్ వాళ్ళకి చెప్తే చాలు, వారైతే ఎటువంటి జిరాక్స్ తీసుకోరు. సంక్షేమ పథకాలకు సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క caste, income, date of birth certificates, అదేవిధంగా మీ యొక్క ఏ అయితే రూల్స్ ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తారో ఆ రూల్స్ అన్నికి సంబంధించి చెక్ చేస్తారండి. ఇంటికి వచ్చి చెక్ చేసి ఆ రూల్స్ అన్ని చూసి అప్పుడైతే సంక్షేమ పథకాలు అయితే ఇస్తారండి. ఈ మాదిరిగా ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ప్రజెంట్ అయితే ఈకేవైసీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయాలనేది చూస్తుందండి. ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేస్తుంది. దాని తర్వాత మార్పులు చేర్పులు అంటే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, స్ప్లిట్ ఆప్షన్స్ అండి.
మనుషుల్ని యాడ్ చేయడం లేదా మనుషులు తీయడం, ఇక కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో ఆ తల్లిదండ్రులు రేషన్ కార్డులోంచి తీసేయడం, ఇక భర్త రేషన్ కార్డులో ఎక్కించడం, సపరేట్గా రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు తీసుకోవడం, ఈ ప్రక్రియ అంతా కూడా ప్రజెంట్ అయితే కొనసాగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త రేషన్ కార్డులు మంజూరు అనేది ప్రజెంట్ ఈ కార్డులు అయితే ఉన్నాయో ఇక ఇది ఆలోచిస్తుంది కదండి ప్రజెంట్ కొత్త కార్డులు ఇవ్వాలని. ఈ యొక్క ఆలోచన అంతా కూడా పూర్తి అవ్వగానే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకుని వారికైతే రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తామని చెప్తున్నారు. కాబట్టి కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. దానికన్నా ముందు చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు వస్తున్నాయండి. ఎందుకంటే సంక్షేమ పథకాలు 2025 సంవత్సరం సంబంధించి ఇప్పుడైతే తీసుకురావాల్సి అయితే ఉంది. అందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక విద్యార్థులకు సంబంధించి talliki vandanam పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేసి ఉందండి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తిగా చేసి అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మనకి ఫిక్స్ చేసిందండి. ఏ రూల్స్ ఫిక్స్ చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క talliki vandanam పథకం అనేది జూన్ 15 నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలకైతే వేయబోతున్నారండి. ఇక ఒక విద్యార్థికి సంబంధించి 15,000 డబ్బులు అయితే ఈ యొక్క పథకం ద్వారా వస్తుంది. మీ ఇంట్లో ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 డబ్బులు అయితే పొందొచ్చండి. మనకి ఫస్ట్ గుంట స్కీమ్ ఏదైనా తీసుకొస్తున్నారు డబ్బులు ఇచ్చే స్కీమ్ అంటే ఇదని చెప్పుకోవచ్చు. అంటే దీనికన్నా ముందు మిగతా స్కీమ్స్ అయితే ఇచ్చారు. కాకపోతే ఏంటంటే డెబిట్ సిస్టమ్ ద్వారా, డీబీటీ సిస్టమ్ ద్వారా ఈ స్కీమ్ని అయితే ఫస్ట్ గుంట తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అయితే మనం అయితే ఆల్రెడీ పొందున్నామండి. మళ్ళీ ఇంకోటి కూడా పొందొచ్చు వచ్చే ఏప్రిల్ నెల నుంచి. కానీ ఇది ఏంటంటే సబ్సిడీ రూపంలో వచ్చింది. కానీ డైరెక్ట్ మనం క్యాష్ తీసుకోబోయేది ఏంటంటే ఈ యొక్క talliki vandanam పథకం అండి. talliki vandanam పథకం ద్వారా చూసుకుంటే కనుక విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో ఒక విద్యార్థికి సంబంధించి 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 కూడా డబ్బులు అయితే పొందొచ్చండి. మీరు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సేమ్ ప్రూఫ్స్ అయితే ఇవ్వచ్చండి. సేమ్ ఆధార్ కార్డ్స్, సేమ్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఇట్లాగే సేమ్ అన్ని ఇచ్చి మీరైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక్కడ లబ్ధిదారులు ఎంతమంది ఉన్నా కూడా వారికైతే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కాబట్టి ఈ యొక్క talliki vandanam పథకం జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోండి. మీరు దానికన్నా ముందు కొన్ని డాక్యుమెంట్స్ అయితే ముందుగా అప్లై చేసుకుంటే అయితే రెడీగా అయితే పెట్టుకోండి. ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే చేసుకోండి. దాని తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. ఎన్పిసిఐ లింకు డబ్బులు పడలేదని తర్వాత మీరైతే ఇబ్బంది పడొద్దు. కంపల్సరీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. బ్యాంక్ వెళ్తే వారు చెప్తారు. లేదంటే కనుక మీకు మొబైల్ ఉంటే కనుక యూఐడి వెబ్సైట్లోకి వెళ్ళినా మీరైతే తెలుసుకోవచ్చు. తెలియకపోతే కనుక బ్యాంక్ వెళ్ళండి. సో కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా మీ ఇంట్లో ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో గుర్తుపెట్టుకొని చూసుకోండి. ఒకవేళ 2 ఉన్నా 3 ఉన్నా దేనికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యింది చూసుకోండి. అయ్యిందే ఇవ్వండి. అయిన అకౌంట్ ఇస్తేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ లేదు మీరు మిస్టేక్ చేసేదో ఇచ్చేసారు అనుకుందాం, తర్వాత కూడా ఎన్పిసిఐ లింక్ ఏ బ్యాంక్ అకౌంట్కి అయ్యిందో దాంట్లోనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందండి. మీరు ఇచ్చిన అకౌంట్కి అయితే వేయదండి. ఎందుకంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే అవుతాయండి. డీబీటీ సిస్టమ్ ద్వారా వేస్తారు కాబట్టి డైరెక్ట్ మీకు ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఏ బ్యాంక్ అకౌంట్కు ఏ బ్యాంక్ అకౌంట్కి అయ్యిందో దానికి మాత్రమే డబ్బులు అయితే పడతాయండి. సో రీసెంట్లీ కూడా అదే జరిగింది. చాలామందికి ఏంటంటే ఈ యొక్క గ్యాస్ తీసుకున్న తర్వాత చాలా వరకు డీబీటీ సిస్టమ్ ద్వారా ఆధార్ బేస్డ్ పేమెంట్స్ కాబట్టి అందరికీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడ్డాయండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా దానికైతే కనెక్ట్ అయితే అయినాయి. అందుకని చాలా వరకు అమౌంట్ అయితే అక్కడైతే పడ్డాయండి. అందుకనే చాలామంది కూడా ఏంటంటే తర్వాత వెళ్ళి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకుంటూ అయితే ఉన్నారు. ఓపెన్ చేసుకున్నంత మాత్రాన్ని అయితే డబ్బులు అయితే పడవండి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదనేది కూడా చూసుకోవాలి. అప్పుడే మీకు అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండాలండి. సిటీలో అయితే 3 లక్షలు, విలేజెస్లో అయితే కనుక కొంచెం తగ్గుతుందండి. ఇక అదేవిధంగా మీకు వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మాగాని అయితే 2 ఎకరాలు, మెట్ట అయితే 8 ఎకరాలు, మొత్తం కలుపుకుని 10 ఎకరాలు. లేదంటే కనుక సిటీలో అయితే కనుక 5 ఎకర్స్, విలేజెస్ అయితే కనుక 10 ఎకర్స్ కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపడుగు లోపే ఉండాలండి. అంతకన్నా దాటి ఉంటే కనుక ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే ఇవ్వదండి. మీరు యూజ్ చేసే కరెంటు బిల్లు ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా దాటకూడదండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. 6 నెలలకు కానీ లేదా 7 నెలలకు కానీ యావరేజ్ తీసుకుంటుందండి. అలా తీసుకునే టైంలో 300 యూనిట్ల కన్నా దాటేసి మీరు వాడినట్లయితే కనుక ఆ టైంలో మీకైతే ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది గత 2 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మీరైతే పే చేసి అయితే ఉండకూడదండి. అలా పే చేసినా కూడా మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. లగ్జరీగా కార్లు ఎవరైతే కొనుక్కుంటే, ఇండివిజువల్ కార్లు ఎవరైతే మెయింటైన్ చేస్తుంటారో, అంటే 4 వీలర్ వెహికల్ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. మీరు వృత్తిరీత్యా ఏ వాహనాన్ని వాడుకున్నా దానికి ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదు. ఇండివిజువల్గా మీరు లగ్జరీగా ఏ కార్ అయితే మీరు పర్సనల్గా యూజ్ చేస్తూ ఉంటారో అలాంటి కార్ రిజిస్ట్రేషన్ మీకు మీ పేరు మీద అయినట్లయితే కనుక అప్పుడు కంపల్సరీ మీకైతే సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆపేస్తుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఏ పర్పస్ మీద కొన్నారని చెప్పేసి చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ కార్ అనేది. ఇక ప్రభుత్వ ఎంప్లాయీ మీ కుటుంబంలో ఉంటే కనుక కంపల్సరీ ఆ రేషన్ కార్డు నుంచి అయితే స్ప్లిట్ అవి మీరు సపరేట్గా ఉండాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వ ఎంప్లాయీ ఉంటే కనుక సంక్షేమ పథకాలు రావండి, గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అయితే చేసుకోండి. ఇక దీని తర్వాత రేషన్ కార్డు ఉన్నవారికి ప్రైవేట్ అయితే ఇప్పుడైతే ఇస్తున్నారండి. గతంలో మళ్ళీ ఇస్తారో లేదో తెలియదు కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రం సంక్షేమ పథకాలకు అప్లై చేసుకునే టైంలో ఒక జిరాక్స్ అయితే పెట్టవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారు. రేషన్ కార్డు ఉన్నవారికి ఏంటంటే త్వరగా సంక్షేమ పథకాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రేషన్ కార్డు లేని వారు అయితే కనుక తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. ఇక మినిమంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రూల్స్ అయితే అమలు చేస్తుందండి. ఇక విద్యార్థికి సంబంధించి స్కూల్స్లో చూసుకుంటే కనుక 75% అటెండెన్స్ అయితే తీసుకొస్తుంది రూల్ అనేది. ఈ రూల్ ఏంటంటే విద్యార్థి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి. అంటే స్కూల్స్లో కాల్కులేట్ చేస్తారు కాబట్టి వారు ఎప్పుడైతే క్లాసులకి వెళ్తుంటారో వాళ్ళు ఆటోమేటిక్గా మ్యాక్సిమం వెళ్ళిపోతారండి. 75% అంటే ఈజీగా అయితే వాళ్ళకి వచ్చేస్తుంది చాలా వరకు. కాబట్టి మీరు కూడా జాగ్రత్త పడండి. 75% అటెండెన్స్ ఉండేటట్టయితే వాళ్ళని ఎప్పుడు కూడా స్కూల్కి అయితే మానిపించద్దండి. చాలా వరకు అనారోగ్యం కాకుండా మిగతా టైంలో కూడా పంపించి ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే ఈజీగా పొందండి. ఈ రూల్ అయితే స్కూల్లో అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుందండి. గత ప్రభుత్వం కూడా అమలు అయితే చేసి అయితే ఉంది. ఇక మినిమంగా ఏంటంటే విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు కూడా మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోండి. విద్యార్థికి సంబంధించి caste income date of birth certificate అయితే మీరు ముందుగానే అప్లై చేయించుకుంటే అయితే పెట్టుకోండి. దాని తర్వాత విద్యార్థికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దీని తర్వాత 10th ఆపై చదివితే కనుక మార్క్ లిస్టు జిరాక్స్లు అయితే పెట్టుకోండి. ఇక స్కూల్స్లోని ప్రైమరీగా అయితే ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. అక్కడ వాళ్ళు వెరిఫై చేసి లిస్టులు అనేది గ్రామ వార్డు సచివాలయాలకి అయితే ఇస్తారండి. అక్కడ నుంచి మళ్ళీ సెకండరీ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు తంబేయాల్సి అయితే ఉంటుంది, మీరు వెరిఫై చేయాల్సి అయితే ఉంటుంది, ప్రూఫ్స్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్గా ఒక లిస్ట్ అనేది రెడీ చేసిన తర్వాత ఆ లిస్టు ప్రకారమే డబ్బులు అనేది talliki vandanam పథకం ద్వారా డబ్బులు అయితే 2025-26 విద్యా సంవత్సరం, 2025-24 విద్యా సంవత్సరాలకు సంబంధించి కానీ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే 2025 సంవత్సరం సంబంధించి డబ్బులు పొందాలంటే ఈ రకంగా అప్లై చేసుకుంటూ అయితే ఉండాలండి. విద్యార్థులందరూ కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతూ ఉంటారో వారికే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఆ పైన చూసుకుంటే కనుక వేరే స్కీమ్స్ అయితే వస్తాయండి. సో ఈ రకంగా ఏంటంటే talliki vandanam పథకం అయితే డబ్బులు అయితే రాబోతుందండి, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకి మహిళలు చూసుకుంటే కనుక పలు సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయండి. డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక బ్యాంకుల నుంచి 10 లక్షల వరకు కూడా వీరికైతే లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ లోన్ అనేది సున్నా వడ్డీ పథకంలోకి అయితే వెళ్తుంది. డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది కూడా డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకున్నారనుకోండి 10 లక్షల లోన్ అయితే ఇస్తారండి. మనిషికి డివైడ్ చేసుకుంటే లక్ష చొప్పున అవుతుంది. ఈ యొక్క 1,00,000 రూపాయలు కూడా వీరైతే అసలు తీసుకున్న అసలు కట్టేయాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ అయితే వీరైతే కట్ట అవసరం లేదు. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అనేది వీరికి అకౌంట్లో వేసి ఎంతైతే ఇంట్రెస్ట్ వీరు 10 లక్షల పైన అవుతుందో ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేస్తుందండి. దీని తర్వాత చూసుకుంటే కనుక వీరికి శ్రీనిధి పథకం ద్వారా బ్యాంకుల నుంచి అయితే పలు రకాల లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఉద్యోగం కావచ్చు, పెళ్ళికి కావచ్చు, అదేవిధంగా వీరి అవసరాలకు కావచ్చు, 50,000 నుంచి 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల దాకా కూడా వీరికైతే శ్రీనిధి పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. పర్సనల్ లోన్స్ అది కూడా వీరికి సబ్సిడీ కింద అయితే ఇస్తారండి. 5% ఇంట్రెస్ట్ మీద ఇస్తారండి. ఇక వీరు తీసుకునే బట్టి వీరి యొక్క కేటగిరీ బట్టి వీరికైతే లోన్స్ అయితే బ్యాంకుల వారు అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఈ రకంగా డ్వాక్రా మహిళకి బెనిఫిట్ అయితే అవుతుందండి. ఇక రీసెంట్గా చూసుకుంటే కనుక ఆల్రెడీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఎవరైతే ఇల్లులు కట్టుకుని ఉన్నారో అదేవిధంగా ఎవరైతే ఇల్లులు కట్టుకుంటూ మధ్యలో ఆపేసి ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా శుభార్త చెప్పినాయండి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి వీరందరికీ సంబంధించి ఎవరైతే ఇల్లులు కట్టుకుంటూ మధ్యలో వదిలేసారో వారికి సంబంధించి 50,000, 75,000, లక్ష రూపాయల దాకా కూడా వీరికైతే ఎగస్ట్రాగా శాంక్షన్ అయినటువంటి డబ్బులు అయితే ఇస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ యొక్క డబ్బులు ఎక్స్ట్రాగా శాంక్షన్ చేసిందండి. ఎందుకంటే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు సరిపోవట్లేదు కాబట్టి ఒక డబ్బులు అయితే వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక సో మీరు లోన్ అప్లై చేస్తుండే టైంలో హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే ఉందో సో వాళ్ళైతే కంపల్సరీ మీరైతే సంప్రదించండి. మీరు ఇంకా ఇల్లు కట్టుకుంటున్నారు, మీ ఇల్లు అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, సో కంపల్సరీ వాళ్ళనైతే మీరైతే మీ యొక్క లోన్కి సంబంధించి వాళ్ళనైతే రీఓపెన్ చేయించుకున్నట్లయితే కనుక మీ యొక్క డబ్బులు అనేది వస్తాయి. ఏంటంటే మీ యొక్క కేటగిరీ బట్టి మీకు 50,000, అదేవిధంగా 75,000, లక్ష రూపాయల దాకా కూడా మీరు ఎక్స్ట్రాగా డబ్బులు అయితే పొందొచ్చు. సో ఈ రకంగా వాళ్ళనైతే కలిసి మాట్లాడండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ డబ్బులు ఇవ్వడం కూడా రాష్ట్ర ప్రభుత్వాలు స్టార్ట్ చేసినాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. త్వరలోనే పెన్షన్ సంబంధించి కూడా 50 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కొత్త పెన్షన్లు, సామాన్య భద్రత పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. కాబట్టి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే చాలండి, వీరికైతే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతాయండి. ఇక దివ్యాంగ పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక కంపల్సరీ దివ్యాంగ సర్టిఫికెట్ మీరు ఒక సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ అనేది పొందాల్సి అయితే ఉంటుంది. ఇలా పొంది ఉంటే కనుక మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ని వెరిఫై చేసుకుంటే దివ్యాంగ పెన్షన్ కూడా మంజూరు చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ఇవన్నీ కూడా జరగడానికి కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. ఈలోగా మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని తగినటువంటి ఇవన్నీ డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకుని అయితే ఉంచుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఈ యొక్క పథకాలకు సంబంధించి రిలీజ్ చేస్తుందండి. దాని తర్వాత వరుసగా రేషన్ కార్డులు, పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఇస్తుంది, అప్లికేషన్లు అయితే ఓపెన్ చేస్తుందండి. కాబట్టి అన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేస్తే తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.